2010లో వేసిన డాంబర్ రోడ్డు ఇక్కడ చూసుకోవచ్చు. మధ్యలో ఏమో డాంబర్ రోడ్ ఉంది, ఇటుపక్క రోడ్ కనిపిస్తుంది, ఇటుపక్క రోడ్ కనిపిస్తుంది. ఈ విలేజర్స్ ఇక్కడ రోడ్ని మంచిగా చేపించినారు. విలేజ్ పేరు Pangidimadhara, మండల్ Tiryani, జిల్లా కొమరంభీం Asifabad. Pangidimadhara ఘాట్. ఈ ఘాట్లో చాలా యాక్సిడెంట్ జరిగినాయి. ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది, ఒకటి ఐచరు, ఇంకా 2-3 ట్రాక్టర్స్, బండిలు, ఆటోలు లెక్కలేదు. కారణం ఇక్కడ రోడ్ మంచిగా లేకపోవడం వల్లనే ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి. సో రీసెంట్గానే ఈ విలేజర్ సొంత డబ్బులతో ఇక్కడ రోడ్ అయితే మంచిగా చేపించినారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ ఈ మారుమూల గ్రామాలకు మాత్రం రోడ్లు అయితే మంచిగా చేపిస్తలేరు. ఇక్కడ రోడ్డు వేయాలని నేనైతే ఈ సందర్భంగా కోరుకుంటున్నా. Pangidimadhara నుంచి దంపూర్కి వెళ్ళే రోడ్ అన్నట్టు. దంపూర్లో కూడా నేను ఇంతకు ముందు బ్రిడ్జ్ కాడ ఒక వీడియో తీసిన, ఆ వీడియోని కూడా చూడండి. రోడ్ అయితే ముందు ముందు చాలా దరిద్రంగా ఉంటుంది. ఈ ఘాట్లో ఇక వీలైతే వాళ్ళకు తోచినంత ఇక్కడ మంచిగా చేపించినారు. ఒకసారి అయితే ఈ వీడియోని పూర్తిగా
చూడండి ఫ్రెండ్స్, మంచిగా 2010లో వేసిన డాంబర్ రోడ్ ఇక్కడ చూడండి. డాంబర్ కనిపిస్తుందా? 2010, ఇప్పుడు 2024 డిసెంబర్ ఇవాళ 1 తారీఖు. ఇక 30 రోజులైతే ఇక 2025 వస్తుంది. 2010 జనవరిలో ఇక్కడ డాంబర్ రోడ్ వేసిండ్రు. ఇక ఇంకొక నెల అయితే 15 సంవత్సరాలు కంప్లీట్. సో చూడండి, అటుపక్క ఇటుపక్క ఈ విలేజర్స్ వాళ్ళ సొంత డబ్బులతోని ఇక్కడ బ్లేడ్ ట్రాక్టర్తోని రోడ్ని కొద్దిగా మంచిగా చేపించినారు. కాంక్రీట్ని ఇటట్టు దొబ్బినారు. చూడండి Pangidimadhara ఘాట్. ఈ ఘాట్లో చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి. ఒక బస్సు యాక్సిడెంట్ జరిగింది, ఇంకొక ఐచరు, రెండో మూడు ట్రాక్టర్లు, ఇంకా ఆటోలు బండిలు లెక్కలేదు ఈ ఘాట్లో. చూడండి మొత్తం ఘాట్ ఇట్లా ఉంటుంది, కింద దిగుడే ఉంటుంది. ఇది రీసెంట్గానే అట, నిన్ననో మొన్ననో ఇది కొద్దిగా మంచిగా చేపించినారట. ఆటోలకు బండ్లకు ఈ ఘాట్ ఎక్కాలంటే ఇబ్బంది అవుతుండే కదా. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇక్కడ లొందలు ఉన్నాయి, మొత్తం ఇబ్బంది అవుతుంది. అందుకే ఇక్కడ రీసెంట్గా కొద్దిగా బ్లేడ్ ట్రాక్టర్తోని మంచిగా చేపించినారు. మొత్తం మీకు డాంబర్ చూపిస్తా, ముందు మామూలుగా ఉంది.
అటు కనిపిస్తుందా మామూలుగా డాంబర్? అటు ముందు బస్ యాక్సిడెంట్ అయింది ముందు కింద. చూడండి, మామూలుగా కనిపిస్తుంది కదా డాంబర్, చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఘాట్. చూడండి మొత్తం ఎట్లా ఉందో. ఇదే నా బండి. ఇవాళ ఉట్నూరుకి వెళ్తున్నా. యాక్చువల్లీ మంగి నుంచి దంపూర్కి అట్లా వచ్చిన, అక్కడ ఒక వీడియో తీసిన. ఇక దగ్గరలో ఈ ఘాట్ ఉంది కాబట్టి ఇటు వచ్చిన వీడియో తీయడానికి. ఎందుకంటే మన జిల్లాలో ఇలాంటి రోడ్లు ఉన్నాయి, మీకు చూపించాలని ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చిన. చూడండి, మొత్తం ఇక పై వరకు ఇట్లానే ఉంటుంది రోడ్డు. ఫ్రెండ్స్, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేసిన కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మన Tribe Village ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే మన ఛానల్ 12,000 మంది సబ్స్క్రైబర్స్ దాటింది. ఇక ఇన్స్టాగ్రామ్లో అయితే 44,000 మంది ఫాలోవర్స్ దగ్గరలో ఉన్నాను. I'm very happy. ఇట్లానే సపోర్ట్ చేయండి. సో మన ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా బయట పెట్టేస్తాను, ఓకేనా? సో మీకోసం ఇక్కడికి వచ్చిన. యాక్చువల్ నేను ఇవాళ ఉట్నూరుకి వెళ్ళాలి, కానీ ఈ రోడ్ని ఖచ్చితంగా ఈ సమాజానికి చూపించాలన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వీడియో తీసిన. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please don't forget to subscribe my Tribe Village channel. Okay, bye.